ఆడదాని జీవితం ఒక అంతులేని పోరాటం. కరిగే కన్నీరు కూడా కనికరం చూపని ఓ సాగర పయనం. ఎప్పటికీ చేరుకోని స్వేచ్ఛాయుత మార్గం. బాధ్యతలకు తోబుట్టువుగా, బాంధవ్యానికి ప్రతీకగా, అనురాగానికి మారు రూపుగా స్త్రీ మహిళ ఓ దేవత. నువ్వు ఆడపిల్లవని ఎవరికోసమో నిన్ను నువ్వు మార్చుకోకు. ఎందుకంటే ప్రపంచంలో నీలా ఉండేది కేవలం నువ్వు మాత్రమే. మంచి మాటలు వినడానికే ప్రయత్నించు. వినకూడని మాటలు వింటే ప్రమాదం. కొన్నిసార్లు నువ్వు వినే మాటలే నీ స్వభావాన్ని మార్చేలా ఉంటాయి. అందుకే వీలైనంత వరకు మంచి మాటలు వినడానికే ప్రయత్నించు. మనం ఒకరి గురించి చెడుగా చెప్పి, నిందలు వేసి ఎంత తక్కువ చేయాలని చూసినా వారి వ్యక్తిత్వం వారి ఉన్నత స్థాయిలోనే ఉంచుతుంది.